ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణుపురాణం 23వ అధ్యాయం. ఇది రామకథలో ఒక అద్భుతమైన మలుపు. పంచవటీ నివాసం, శూర్పణఖ ప్రవేశం, ఖర దూషణ సంహారం, రావణ మారీచ గూఢ సంధి మరియు మాయామృగ పీఠిక. గోదావరీ తీరాన పచ్చని పర్వతాల మధ్య రామ, సీత, లక్ష్మణులు నిర్మించిన పర్ణశాలలో శాంతి, భక్తి, ధర్మం నిండిపోయాయి. ఋషుల యజ్ఞరక్షణ వ్రతం కొనసాగుతూ సీతామాత ప్రకృతి మమకారంలో తేలుతూ ఉండేది. జటాయువుతో స్నేహం ఏర్పడింది. ఆ వృద్ధ గరుత్మంతుడు తండ్రి వంటి సానుభూతితో, రామా, నీ సీతకు రక్షణ నా ప్రాణం కంటే గొప్పది అని ప్రమాణం చేశాడు. కాని విధి మరో ప్రణాళిక వేసింది. ఒకరోజు పంచవటికి విచిత్ర రూపంతో ఓ స్త్రీ వచ్చింది. ఆమె రాక్షసరాజు రావణుని బంధువు శూర్పణఖ. రాముని రూపం, సీతాశోభ చూసి ఆమె మనసు తారుమారైంది. కామం అహంకారంతో కలిసి మదమత్తమయి, రామా, నీవు నన్నే భార్యగా స్వీకరించు అంది. రాముడు చిరునవ్వుతో చెప్పాడు, నేను ఏకపత్నీ వ్రతుణ్ణి, సీత నా జీవిత సహచరి, నిన్ను నా తమ్ముడు లక్ష్మణుడు అర్హుడవ్వచ్చు. శూర్పణఖ దహించుకుపోయిన గర్వంతో లక్ష్మణుని ఎదుటికొచ్చింది. లక్ష్మణుడు వినయంతో తిరస్కరించగా ఆమె సీతపై దాడి చేయబోయింది. అప్పుడు లక్ష్మణుడు ధర్మనిగ్రహంతో ఆమెకు నాసికాచ్ఛేదం చేశాడు. ఆ క్షణంలోనే దుష్టకామం, అహంకారం నశించాయి. కాని ప్రతీకారం మదంతో శూర్పణఖ పరిగెత్తింది జనస్థానాధిపతులు ఖర దూషణల దగ్గరకు. నా అవమానం తీర్చండి, రాముడు మన రాక్షసులపై దాడి చేశాడు అని అరిచింది. ఖర, దూషణ, త్రిశిరలాంటి రాక్షసులు దండకారణ్యాన్ని రణరంగముగా మార్చారు. 14,000 రాక్షస దళాలు రామునిపై దాడి చేశాయి. దేవతలు ఆందోళనలో మునిగిపోయాయి. అయితే రాముడు ధర్మసింహంలా నిలబడి అన్నాడు, ధర్మానికి వ్యతిరేకమైన దుర్జన బలాన్ని ఒక్క రామబాణమే నాశనం చేయగలదు.
ఘోర సంగ్రామం జరిగింది. ఆకాశం బాణాలతో నిండిపోయింది. అంతలో రాముడు ఖర, దూషణ, త్రిశిరలను సంహరించాడు. ఋషులు సంతోషంతో జయ జయ రాఘవ అంటూ గానం చేశారు. ఆ దండకారణ్యం తిరిగి పవిత్రమైంది. అయితే ఒక రాక్షసుడు ప్రాణాలతో తప్పించుకున్నాడు, అకంపన. అతడు లంకాకు చేరి రావణుని వద్ద అన్నీ వివరించాడు. రాముడు సాధారణ మానవుడు కాదు, అతనిలో దివ్యశక్తి ఉంది. తన ఒక్క బాణంతో వేల రాక్షసులను సంహరించాడు. అది విని రావణుడు కోపంతో రగిలిపోయాడు. కాని సీతా సౌందర్యం వర్ణన విన్నాక కామము అతని మనసును దహించేసింది. కామం, కోపం, అహంకారం కలిసిన ఆ క్షణమే లంకా పతనం మొదలైంది. రావణుడు సముద్రతీరంలో ఉన్న మారీచుని ఆశ్రమానికి చేరాడు. మారీచ, నాకు ఓ మార్గం చూపు, ఆ సీతను రాముని వద్ద నుండి తెప్పించాలి. మారీచుడు మృదువుగా అన్నాడు. రాముడు దేవతాత్ముడు, అతనిని ఎదిరించటమంటే మరణాన్ని ఆహ్వానించడం. కాని రావణుని అహంకారం వినిపించలేదు. మారీచుడు చివరికి అంగీకరించాడు. మాయామృగం రూపంలో సీతకు మోహం కలిగిద్దామని నిర్ణయం తీసుకున్నారు. అది విధి చక్రంలో కొత్త చాప్టర్ మొదలైంది. తరువాయి ఉదయం పంచవటీ సమీపంలో సువర్ణమృగం మెరిసింది. సీతామాత దాన్ని చూశాక మంత్రముగ్ధురాలయ్యింది. రామా, ఈ మృగం ఎంత అందంగా ఉంది, దాన్ని తీసుకురా అంది. జటాయువు మృదువుగా హెచ్చరించాడు. మాతా, అరణ్యంలో ప్రతి మెరుపు వెనుక మాయ ఉంది. కాని విధి ఎవ్వరినీ ఆపదు. ఇలా మాయామృగం సీతాహరణ పీఠికగా మారింది. ఈ అధ్యాయం సారం: శూర్పణఖ మనలోని అహంకార, కామ దుశ్శక్తుల ప్రతీక. లక్ష్మణ ధర్మనిగ్రహం మనస్సు నిగ్రహానికి దివ్య చిహ్నం. జనస్థాన యుద్ధం ధర్మయుద్ధం, దుష్టశక్తులపై సత్య విజయం. రావణ మారీచ సంధి మనలోని దురాశ, దుర్మతుల కలయిక. మాయామృగం బాహ్యమెరుపులో దాగిన విపత్తు సూచన. ఇది విష్ణుపురాణం 23వ అధ్యాయం. పంచవటి జీవితం, శూర్పణఖ ప్రవేశం, ఖర దూషణ సంహారం, రావణ మారీచ పన్నాగం, మాయామృగ పీఠిక. తరువాయి భాగంలో మనం మాయామృగ అన్వేషణ, సీతాహరణ, జటాయు వీర సంగ్రామం గురించి వినబోతున్నాం.
ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.